హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెళ్ళైన మహిళలకు అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. మోడీ సర్కార్ ఇప్పుడిప్పుడే శుభవార్త చెప్పింది. ఒక్కొక్కరి ఖాతాలోకి ₹1,00,000 డబ్బులనైతే వేస్తున్నారండి. ఈ యొక్క పథకం ఏంటి, దీనికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, అర్హతలు ఏంటి, పూర్తి వివరాలు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ఇలాంటి ప్రతి చిన్న అప్డేట్ కూడా మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం పెళ్ళైన మహిళలకు ఊహించని శుభవార్త చెప్పిందండి. ఒక్కొక్కరి ఖాతాలోకి ₹1,00,000 వరకు నేరుగా వారి ఖాతాలోకి డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2024 బడ్జెట్లో సమావేశంలో మనకు ఈ యొక్క పథకాన్ని అయితే మనకు అమలు చేయబోతున్నారండి. దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఎవరైతే సొంత వ్యాపారం చేయాలనుకుని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కావాలనుకునేటువంటి మహిళలు ఉంటారో సో అటువంటి వారందరూ కూడా ఈ యొక్క పథకానికైతే దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వయసు కనుక చూసుకున్నట్లయితే 18 సంవత్సరాల పైనుంచి 52 ఏళ్లలోపు పెళ్ళైన మహిళలు అయి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో కలిగి ఉండాలి. దీనితో పాటుగా మీరు ఇంతకుముందు ఏవైనా లోన్ తీసుకొని ఉన్నా సరే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఒకవేళ మీరు ఎటువంటి లోన్ అనేది ఏ బ్యాంకుల్లో కూడా తీసుకోకుండా ఉన్నా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో అలాగే మనకు ఈ యొక్క పథకం కింద దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 5 కోట్ల మంది మహిళలైతే బెనిఫిట్ అనేది పొందబోతున్నారు. మన దేశంలో మహిళలకు 5 కోట్ల మందికి ఈ యొక్క బెనిఫిట్ అనేది పొందబోతున్నారు. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క పథకానికి Aadhaar card, voter card, bank account, అలాగే పాన్ కార్డు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలకు 2, ఇన్కమ్ సర్టిఫికేటు. సో ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే మీరు ఇస్తున్నారో ఆ బ్యాంక్ అకౌంట్ యొక్క 3 నెలల స్టేట్మెంట్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా మనం ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని మీ దగ్గర ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం యొక్క పేరేంటంటే PM మహిళా స్వరోజ్గార్ యోజన. ఈ యొక్క పథకం కింద మీరు అప్లై చేసుకుని డబ్బులు కనుక మీరు ఎలిజిబుల్ లిస్ట్లో పేరు కనుక వస్తే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మహిళలకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్త. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.